చాలామంది పూజలు అవి ఆడలు చేసుకుంటారు, మనం సాగేసి సిగరెట్ తాగేసి మందు కొట్టేసి ఇది మగవాళ్ళ పని అని అనుకుంటారు. కుటుంబం అంటే భార్య భర్త ఇద్దరూ కలిస్తేనే. ఆవిడేదో పూజలు చేసుకుని ఈడేదో పుల్లిస్తరాకులు ఏరుకుంటే కాదు. ఖచ్చితంగా భార్య చేస్తుంటే భర్త సహకారం చేయాలి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, వాళ్ళ ఫ్రెండ్ అన్నాడంట, సార్ పెట్రోలు బండిలోకి అయిపోయింది, ఒక్క వంద రూపాయలు మా ఆవిడని అడిగి తెచ్చుకుంటాను. చాలా అవమానం కదా, ఫ్రెండ్తో అలా చెప్తాడు ఎవడైనా? వాళ్ళ ఆవిడని అడిగి వంద రూపాయలా? ఆయన అలా వెయిట్ చేశారట. సార్ పోదాం సార్ అని వెళ్ళి అతనే చెప్పాడంట, కోటేశ్వరరావు గారు బాగా తాగేవాడిని నేను, జీతం మొత్తం తాగడానికే అర్పించేసేవాడిని. ఓ రోజు ఎందుకో మనసు కనిపించింది, డబ్బులు ఉండబట్టే కదా తాగుతున్నాను అని, ఇది మానాలంటే డబ్బులు ఉండకూడదు, అందుకని జీతం రాగానే మా ఆవిడికి ఇచ్చేద్దాం. పెట్రోల్ కొందా అడగలను కానీ క్వార్టర్గా ఉంది అడగలేను. అలా తనను తాను నియంత్రించుకుని కుటుంబాన్ని నిలబెట్టుకున్నాడు. అలాగే ఈ గొర్రెలు, అంతకుముందు నేను తాగేవాడిని, తినేవాడిని, సకల రోగాలు నాకు ఉండేవి, కానీ యేసు రక్తం ఓ లీటర్ తాగగానే మొత్తం సెట్ అయ్యి హిట్ అయ్యి ఫిట్ అయిపోయాను అని చెప్తుంటాడు. అసలు యాక్చువల్గా ప్రపంచంలో ఫస్ట్ ఫస్ట్ సారా ఫ్యాక్టరీ కనిపెట్టినాడు ఎవడు? పీసుబాబే. వారు వారి తల్లితో కలిసి ఒక కార్యక్రమంకి వెళ్ళును. ఆ రాత్రికాల సమయమున అక్కడ వైన్ పూర్తిగా ముగిసినది. ఆ ముగిసిన కాలంలో వారి తల్లి చెప్పెను, నాయనా పీసుబాబు, రెండు గుండీలు నిండుగా నీవు సారాయి తయారు చేయము అని. అప్పుడు మన పీసుబాబు తన మహిమ చేత వాటిని ఇలా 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 తిప్పగా వాటి నిండుగా సారా వచ్చెను. ఫస్ట్ సారా కంపెనీ ఓనరే పీసుబాబు. వీళ్ళు మనకు కథలు చెప్తారు. అలాగే ప్రపంచంలో ఈ మందు ఫారిన్ సరుకు అంటారు కదా, ఈ ఫారిన్ సరుకు ఎక్కడి నుంచి వస్తుంది? ఫారిన్ నుంచి వస్తుంది. ఆ ఫారిన్ వాడు ఎవడు? గొరిబిడ్డ. తాగే దాంట్లో తోపులాలే, తయారీలో తోపులాలే. ఈడు ఈడి పేరుని ఈడు పుస్తకం చదివి ఈడు మందు మానేశాడు. మనం నమ్మాలి. ఈయనేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్. అర్థమైందా మాస్టరు? అలాగే మన దేశాన్ని ముక్కలు చేయాలని, అసలు ఈ సాంప్రదాయం ధర్మం ఏమీ లేకుండా చేయాలని ఇస్లాము క్రైస్తవం వెయ్యి ఏళ్ళుగా కష్టపడి పనిచేస్తున్నాయి. కొంత కష్టపడిన దానికి ఫలితం కూడా వాళ్ళు పాకిస్తాన్ రూపంలో, బంగ్లాదేశ్ రూపంలో, పాత బస్తీల రూపంలో వాళ్ళు సాధించారు. మొన్న మూడు రోజుల క్రితం మల్లికార్జున్ శివశంకర్, నువ్వు అక్కడ కూర్చోమని చెప్పాను, నువ్వు అసలు వింటలేదు, చెప్పినా కూడా నీ సెట్టింగ్ ఆడికి మార్చరా వెళ్ళరా అని చెప్పారు. వాడు మల్లికార్జున్ అంటే ఎవడు పుట్టాడు? మనకేగా. కానీ వాడికి బొకడా బుల్బుల్ బొక్కు ఎక్కింది. ఎక్కితే వాడు షాపులో, కొబ్బరి బొండాలు అమ్మే షాపులో గణపతి పిక్చర్ వేలాడదీస్తుంటే వాడు కత్తిరితో కత్తిరించి ఇసిరేశాడు. మరి మీరు రేపు ఎంతమంది పోలీస్ స్టేషన్కి వచ్చి వారి మీద కంప్లైంట్ ఇవ్వడానికి నాకు టైం ఇస్తారు? నేను రాకపోయినా ఎంతమంది స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగలరు? మీకు ఐజీ నెంబర్ కావాలంటే ఇస్తా. వాడి మీద కేసు పెట్టాలి. ఎందుకంటే ఈ బొకడా పనికి మాలిన ఎడారి మత పుస్తకాలు మనవాడిని మనకే వ్యతిరేకం చేస్తున్నాయి. ప్రపంచంలో ఈ దరిద్ర మతం వలన ఎన్నో సంస్కృతులు నాశనం అయిపోయినాయి. ఒక పిల్ల గోదావరి అంటే ఏం గుర్తుందండి? మర్యాద కదా. పిల్లకి ఇరవై ఏళ్ళు ఉండవు, ఏదో షాపులో పనిచేద్దే. ఆ వీడియోలో వినొచ్చు మీరు, మేము సంపెయ్యం కానీ గుళ్ళన్నీ కూలగొట్టేస్తాం. ఆ వీడియో చూసారో లేదో, ఓ పిల్ల బక్కగా నల్లగా ఉంది, ఎవరినే సంపం కానీ ఆ గుళ్ళన్నీ కూలగొట్టేస్తాము. ఎప్పుడు మొత్తం గొర్రెలు అయిపోతాయి. వీడు మల్లికార్జున అనే పేరు లేకుండా బతకలేడు, దుర్గారావు అనే పేరు లేకుండా బతకలేడు, సాంబశివరావు అనే పేరు లేకుండా బతకలేడు. కాబట్టి కోర్టు సుమోటోగా తీసుకుని ముస్లింలను గుర్తించడానికి అతని ఆహార్యము, అతని పేరు ఒకటి ఉండాలి. ముస్లింలు అందరూ అలాగే ఉంటారుగా, మనం గుర్తుపట్టేటట్టే ఉంటారు. హిందువులకి ఏ చేతికి తాడో బొట్టో ఉంటుంది, హిందువులు గుర్తుపెట్టచ్చు. ఈడెవడో ఎలా తెలుస్తుంది?